ఇక్కడే నేను స్టే చేసిన ఆర్కే ఇది ఆర్కే డోర్మెటరీనా, ఆర్కే లాడ్జ్. సో ఇక్కడ నేను స్టే చేశాను. అంటే ఇది కరెక్ట్గా సింగరాయకొండ సెంటర్లో అనమాట. ఇక్కడ నుంచి కొంచెం 3 కిలోమీటర్స్ వెళ్తే కానీ టెంపుల్ లేదు. సో ఇంకా కాన్వర్ట్ పొజిషన్ వచ్చి నేను ఇక్కడే ఉండవలసి వచ్చింది. ప్లస్ నా ఫ్రెండ్, ఓల్డ్ ఫ్రెండ్ కూడా మీట్ అయ్యాను ఇక్కడ. తను నా కోసం వచ్చి ఇక్కడ కలిశాడు. సో తనతో ఒక half an hour to 1 hour spend చేయడం వల్ల కొంచెం మూవ్ అయ్యే అవకాశం లేక సో లాడ్జ్లో ఉండిపోయాను. సో టైం ఇంచుమించుగా 8 అవుతుందండి. ప్రస్తుతం నేను కరేడు అయిన ఒక కరేడు, ఊరి పేరు కరేడు, చాలా డిఫరెంట్గా ఉంది కదా. ఇక్కడ నుంచి ఇక్కడే ఈ హోటల్ దగ్గరే నేను టిఫిన్ చేశాను. ప్రస్తుతం జస్ట్ బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసి సో మూవ్ ఆన్ అవుతున్నాను. సో ప్రస్తుతానికి మార్నింగ్ నుంచి ఇప్పటికి 7 to 8 kilometres నడిచాను ఇప్పటికి. సో నెక్స్ట్ నా టార్గెట్ కావలి అనుకుంటున్నా. మేబీ కావలికి నుంచి 26 కిలోమీటర్స్ అలాగెంతో ఉంది నాకు తెలిసి. ఇంచుమించు 30 కిలోమీటర్స్ ఉంటుంది. సో ఏదైనా కొంచెం ఫాస్ట్గా ఏమైనా చేయగలిగితే మాత్రం ఈజీగా కావలి చేరుకుంటాను అనుకుంటున్నాను నేను. చూడండి, ఈ టెంపుల్ వేరు వెంకటేశ్వర స్వామి అని చాలా ఫేమస్ అంట. ఇది సింగరాయకొండ నుంచి ఇంచుమించుగా మీకు ఒక 4-5 కిలోమీటర్స్ తర్వాత హైవేలోనే ఉంటుంది ఈ టెంపుల్. అండ్ then ఇది చాలా ప్రసిద్ధిగాంచిన టెంపుల్ అని తెలుసుకున్నాను, నాకు తెలియదు పూర్తిగా. నిన్న వేరే వెంకటేశ్వర స్వామి వాళ్ళు నాకు చెప్పిన దాని ప్రకారం ఇక్కడైతే చాలా ఫేమస్ అని తెలుసుకున్నాను. సో యాక్చువల్లీ నిన్న రాత్రి ఇక్కడ వద్దాం అనుకున్నా, బట్ వీలు పడలేదు. జస్ట్ నా ఇప్పుడే ఇక్కడికి వచ్చున్నాను నేను. సో చూడండి, దర్శించుకోండి. శంకరాయ నమః శివాయ. ఇది వేరు వెంకటేశ్వర స్వామి టెంపుల్. సో ఇక్కడ కొలువై ఉన్నారంట వెంకటేశ్వర స్వామి. చూసారా, చెట్టు దగ్గర కింద వెంకటేశ్వర స్వామి రూపం ఉంది.
గుడిలోనే ఇచ్చాను కదా అందరికీ, ఇచ్చినప్పుడు మళ్ళీ అడగకూడదు, ఒక్కసారి ఇచ్చినప్పుడు తీసుకోవాలి. ఓం నమ శివాయ. ఇదేనండి వేరు వెంకటేశ్వర స్వామి టెంపుల్, చూశారు కదా. ఓకే, ఇది నాకేంటంటే ఒక స్వామిలు చెప్పారన్నమాట, చాలా బాగుంటుంది. చూశారు కదండి, ఇది వేరు వెంకటేశ్వర స్వామి టెంపుల్. సో ఇది ఇంచుమించుగా మీకు సింగరాయకొండ నుంచి కొంచెం ముందుకే ఉంది, హైవే రూట్లోనే ఆనుకొని ఉంది. నైట్ నాకు నేను చెప్పారు ఒక వెంకటేశ్వర స్వామి భక్తులు, ఇక్కడ బాగుంటుంది పడుకోండి అని. బట్ అక్కడికి రీచ్ అవ్వలేక అక్కడే ఉండిపోయాను సింగరాయకొండ దగ్గర. చూసారు కదా టెంపుల్. ఇది రాజుపాలెం, ఇది ఉలవపాడు దగ్గర రాజుపాలెం అండి, రాజుపాలెం. సో ఈ రాజుపాలెం దగ్గర సాయిబాబా గుడి అండ్ శ్రీ హనుమాన్, వీర హనుమాన్ యొక్క గుడి ఉంది. నాకు తెలిసి నైట్ టైం ఇక్కడ కూడా హాల్ చేయొచ్చు ఎవరైనా సరే, స్వాములు ఎవరైనా సరే నడకదారి వెళ్ళినా ఇంకెక్కడికి వెళ్ళినా సరే ఈ టెంపుల్ కూడా చాలా బాగుందండి. నైట్ స్టే చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది, కంఫర్ట్. ఇది రోడ్ హైవే టచ్లో ఉందండి. ఓం నమ శివాయ. ఇది చూడండి, ఉలవపాడు ఊరి నుంచి హైవే నుంచి ఊర్లోకి వెళ్తాం. ఊరి నుంచి ఇలాగ అవుట్స్కట్స్ రాగానే పెట్రోల్ బంక్ ఉంటుంది right side, sorry left side. అలాగే హైవే టచ్ అవ్వగానే అక్కడి నుంచి మహా అయితే ఒక పావు కిలోమీటర్ కొంచెం ముందుకు రాగానే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ ఉందండి ఇక్కడ. ఒకవేళ ఎవరైనా సరే కాలబాటన వెళ్ళేవాళ్ళు ఉలవపాడు ఊర్లో ఎక్కడ ఉండవలసిన పని లేదండి. ఈ హైవేలోనే మీరు ఇలాగొచ్చి ఈ టెంపుల్ దగ్గర ఉండొచ్చు. నాది ఎందుకంటే పక్కన షెడ్ అది ఉంది, ఆ షెడ్డు ఫ్రంట్ బోల్డ్ ప్లేస్ ఉంది. ఇది ఉలవపాడు, నెల్లూరు జిల్లా. ఈ టెంపుల్ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అండి, చాలా బాగుంది. మీకు చాలా కన్వీనియంట్గా ఉంటుంది. ఇక్కడ పడుకుని పోయి అనుకోండి, తెల్లారి మళ్ళీ వెంటనే ఫ్రెష్ చేసి స్నానం చేసి దేవుడు ఆరతి తీసుకొని మళ్ళీ మనం వెళ్ళిపోవచ్చు. Thank you అండి.
గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు నా స్టేయింగ్ ఏలూరుపాడు. ఇంచుమించుగా మీకు ఇది సింగరాయకొండ నుంచి 27, maybe 27 26 kilometres వస్తుంది. సో దీని తర్వాత కావలి. సో రేపు కావలి లేదంటే గౌరీపట్నం ఆ టైంకి వెళ్తే ఎల్లుండికి ఏలూరుకి చేరుకుంటాను. సో ప్రస్తుతానికైతే మాత్రం ఈరోజుకి స్టే అవుతున్నాను. ఇది ఇంకా కన్స్ట్రక్షన్లో ఉందండి టెంపుల్. ఇది రాముల వాళ్ళ కోవిడ్, ఇది ఇంకా కన్స్ట్రక్షన్లో ఉంది. సో ఇక నుంచి లోపలికి వెళ్తే ఇంకో టెంపుల్ ఉంది, ఈశ్వరుడు కూడా ఉంది, కానీ బట్ ఇంకా లోపలికి వెళ్ళాలి బాగా. సో నాకు కొంచెం ఇంకా ఓపిక లేక ఇక్కడ స్టే అయిపోతున్నాను అన్నమాట ఈరోజు. Thank you అండి. Have a nice day. Good night.